సర్వసభ సమావేశంలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వకుండా పంచాయతీ కార్యదర్శి దురుసుగా ప్రవర్తించడంతో సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో సభ రసభసగా సాగింది. రేణిగుంట ఎంపీడీఓ కార్యాలయం సమావేశ మందిరంలో శనివారం ఎంపీపీ హరిప్రసాద్ రెడ్డి అధ్యక్షతన సాధారణ సర్వసభ సమావేశాన్ని నిర్వహించారు. మండలంలోని వివిధ శాఖల్లో జరిగిన పనుల గురించి అధికారులు సభలో వివరించారు. ప్రజాప్రతినిధులకు తెలియకుండా పంచాయతీల్లో ప్రభుత్వ పనులు చేయడంపై సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కరకంబాడి పంచాయతీలో జరుగుతున్న ఇంటి పనుల అవకతవకలపై ఎంపీటీసీ సభ్యులు కన్నయ్య సమావేశం దృష్టికి తీసుకుని వచ్చారు. కరకంబాడి పంచాయతీ కార్యదర్శి రమేష్ బాబును ఎంపీడీఓ వివరణ కోరగా సరైన సమాధానం చెప్పకుండా గత ప్రభుత్వంపై ఆరోపణలు చేయడంతో సమావేశంలో ఉన్న సభ్యులంతా ఏకమై కార్యదర్శి వైఖరిని తీవ్రంగా ఖండించారు. ఎంపీపీ కలగజేసుకుని కార్యదర్శి తీరుపై అసహనం వ్యక్తం చేసి మరొకసారి ఇలా జరగకుండా చూసుకోవాలని హితవు పలికారు. అధికారులు ప్రజా ప్రతినిధులకు కనీస మర్యాద ఇచ్చి పంచాయతీలో జరిగే పనుల గురించి ముందస్తు సమాచారం ఇవ్వాలని ఎంపీపీ తెలిపారు. గాజుల మండ్యం రెవెన్యూ సమస్యపై సర్పంచ్ గంగారి రమేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నీలిసానిపేట శ్మశాన వాటికకు సుమారు 1,94,000తో రోడ్డు వేశారని, అయితే ఇప్పుడు దానిని రైతు ఆక్రమించుకుని కంచె వేశారని తెలిపారు. రెవెన్యూ అధికారులు ఆక్రమణకు గురైన రోడ్డును పరిశీలించి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో MPDO Vishnu Chiranjeevi, ZPTC Sandhyarani, deputy tahsildar Shyam Prasad, mandal co option member Hasan Sahib తదితరులు పాల్గొన్నారు.
ఏ సార్ చెప్పాను కదా ఇంతకుముందే మీకు ఫస్ట్ మీరు చదివినప్పుడు, దయచేసి ఇంకా అది చేయొద్దండి సార్.
మీరు వస్తే మేము రిసీవ్ చేసుకోలేదా? మీరు అడిగితే మేము సమాధానం చెప్పలేదా? మేము మీకు ఏ విధంగా కోఆపరేట్ చేయాలి రేపు?
రీసెంట్గా ఒక రైతులు 100 సంవత్సరాలుగా లేని రోడ్డుని పంచాయతీలు వెచ్చించి రైతులతో మాట్లాడి సర్వే చేసి మధ్యస్థాలు చేసి ఆ రోడ్డు మేము ఫామ్ చేస్తే రీసెంట్గా ఒక రైతు ఆ రోడ్డుని లోడ్ వేసి కైలో కలుపుకునేసుకున్నాడు. దీని మీద చర్యలు తీసుకొని ఉన్న రోడ్డుని ఏ విధంగా అయితే మన పంచాయతీలతో రోడ్డు వేసాము సచివాలయం వాడికి, అదే రోడ్డు అయితే ఖచ్చితంగా ఫామ్ చేయాలి. లేదంటే వాళ్ళ మీద కేసులు పెట్టి యాక్షన్ తీసుకుని రికవరీ అయినా చేసుకునేదానికి చర్యలు తీసుకుంటాం సార్. దయచేసి గ్రామంలో సమస్యలు లేకుండా చేయాలని మేము కూడా ప్రయత్నం చేశాము. అతను కూడా మేము ఇన్ఫార్మ్ చేశాము. మా సెక్రటరీ గారికి చెప్పి అక్కడ ఉండే కొంతమంది నాయకులు కూడా ఇన్ఫార్మ్ చేశారు. చేసి ఆ ప్రాబ్లంని రెక్టిఫై చేయమని చెప్పాము. అయినా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. కాబట్టి మీ దృష్టికి ఇప్పుడు తీసుకొస్తున్నాము. వీలైన తొందరలో దీన్ని ఉన్న రోడ్డుని యథాప్రకారం వేయాల్సిందిగా కోరుతున్నాం. నీలిశానిపేట మీకు ఈ డాక్యుమెంట్స్ కూడా ఇస్తున్నాను సార్, తీసుకోండి. సరే.
ఉండండి, అడుగుతా ఉన్నాడు, ఉండండి.
మీరు రౌడీనా? అవునా? మీరు చేసే తప్పు సార్. మీరు కరెక్ట్ కాదు, మీరు కరెక్ట్ కాదు.
మీరు అప్పుడు పోతారు.
అధికారులకు మాట్లాడతారా?
రెండు విషయాలు నువ్వు మాట్లాడకూడదు. నువ్వు ఎందుకు తిరగబడి మాట్లాడలేదే.
తిరగబడుతున్నావు?
అతను
నువ్వు ఎట్టా ఇస్తావు? నువ్వేమైనా పెద్ద ఐఏఎస్ చదివినావా?
గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ప్రభుత్వం.
నువ్వు కూడా సెక్రటరీ. ముందు ఇచ్చారు కూడా సెక్రటరీ. నువ్వేం ఐఏఎస్ కాదు, నువ్వు సెక్రటరీ.
చెప్తానన్నా.
ఎమ్మెల్యే
అడ్డగాదన్నా.
మీకంటే నీకు ఇది కాదు పనిచేస్తారు కరకం వల్ల. ఎంత డబ్బుతో డ్రా చేస్తారు మీరు? ఎవరు చెప్తా డ్రా చేస్తారు మీరు? సర్పంచ్ చెప్తా డ్రా చేస్తారు మీరు? మీరు కరకం వల్ల ఎంత డబ్బు డ్రా చేస్తారు మీరు? ఎవరు చెప్తారు నీతి నిజాయితీ?
ఆడ అడిగేది వాస్తవాలు, నీ దగ్గర సమాధానం లేదు.
సర్పంచ్ ఫోన్ చేయండి.
గౌరవ ఎంపీటీసీ గౌరవ
దయచేసి అందరూ సెక్రటరీ గారు,
దయచేసి మీరు అర్థం చేసుకోండి. చెప్తా
దయచేసి అతను గౌరవ
మేము అడిగింది ఏంటి? నువ్వు అడిగేది ముందు గవర్నమెంట్ ఇంకా 4 ఏళ్ళు మళ్ళీ ఇంకోటి మాట్లాడు, నీకు ఇంకోటి వస్తాడు. మేము ఐదారు కరకం నా ఇంకోటి వస్తాడు కూడా మన సర్పంచ్ గా.
పాత సెక్రటరీలు అన్న
నేనేం అడిగాను.
సెక్రటరీలు వేసేసిపోయినారు. నేను ఆల్రెడీ
అమ్మా, ముందు చెప్పింది
ఇప్పుడు ఎందుకు అడుగుతా ఉందనంటే దాని అర్థం ఏంటి? నేనేం చెప్తున్నాను?
ఆయన అడిగింది కరెక్టే.
అన్న, నువ్వు దయచేసి అర్థం చేసుకోండి.
సర్పంచ్ గారు అడిగింది నువ్వు దయచేసి అర్థం చేసుకో.
అన్న, పాత సెక్రటరీ
అసలు వాస్తవాలు ఏంటంటే చెప్పేదా?
అన్న.
అంటే తెలుగుదేశం పార్టీ ఒకటి చెప్తే పన్నేస్తావు, వైఎస్ఆర్ పార్టీ ఒకటి చెప్తే ఇదివా?
అవును.
నీకెందుకు పార్టీలు?
నేనేం వేరే పార్టీ
నీకెందుకు పార్టీలు?
నువ్వు సెక్రటరీ నువ్వు.
కాదు, ఉందే. ఆయన అడుగుతా ఉంటే అన్న
దయచేసి పోను. ఇంకా తప్పు చేయబాకండి.
సెక్రటరీ మండలానికి.
కాదన్న.